Hi, welcome to Radha Manohari Vlogs. ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన ఒక ప్రసిద్ధమైన టెంపుల్ గురించి చెప్తున్నాను, చూపించబోతున్నాను ఈరోజు. అదే మన తమిళనాడు రాష్ట్రంలో ఉన్న అరుణాచల క్షేత్రం. ప్రతిరోజు కూడా వేలాది మంది భక్తులు వచ్చి ఈ స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఈ స్వామివారిని దర్శించుకుంటే మనకున్న ఏ ధర్మబద్ధమైన కోరికైనా సరే తప్పనిసరిగా నెరవేరు తీరుతుందంట. దేవాలయంలోకి తూర్పు వైపునున్న రాజగోపురం నుంచి భక్తులు ప్రవేశించడం జరుగుతుంది. దీనిని శ్రీకృష్ణ దేవరాయల వారు కట్టించారు. దీని ఎత్తు వచ్చేసి రెండు వందల పదిహేడు అడుగులు ఉంటుంది. ఈ గోపురంలోకి ప్రవేశించగానే మనకి కుడివైపున సిద్ధి గణపతి భక్తులకు దర్శనమిస్తాడు. ఆ స్వామివారికి నమస్కరించుకున్న తర్వాత గుడిలోకి అడుగు పెట్టడం జరుగుతుంది. గోపురం దాటిన తర్వాత లోపలికి ప్రవేశించగానే మనకి మొట్టమొదటగా ఎడం వైపున స్తంభోద్భవ కుమారస్వామి ఆలయం ఉంటుంది. అరుణగిరినాథన్ గారు ఆయన భక్తికి మెచ్చి స్వయంభూగా ఒక స్తంభం నుంచి కుమారస్వామి ఉద్భవించడం జరిగింది. ఈ ఆలయం వెనక బాగానే మనకి వలైకాపు మండపం ఉంటుంది. ఈ మండపంలో ఆషాఢ మాసంలో అమ్మవారికి గాజులోత్సవం నిర్వహిస్తారు. ఈ ఉత్సవంలో పాల్గొని ఒక్క గాజునైనా సరే మనం తీసుకొని వస్తే మనకి అంటే మన స్త్రీలకి ఐదోతనానికి తిరుగు లేకుండా సౌభాగ్యంతో ఉంటారనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయం పక్కనే మనకి శివగంగా తీర్థం ఉంటుంది. కుడివైపున వెయ్యి కాళ్ళ మండపం ఉంటుంది. ఈ వెయ్యి కాళ్ళ మండపాన్ని కూడా శ్రీకృష్ణదేవరాయలే కట్టించడం జరిగింది. ఈ వెయ్యి కాళ్ళ మండపంలోనే రమణ మహర్షి తపస్సు చేసుకున్న పాతాళ లింగేశ్వర దేవాలయం ఉంటుంది. ఈ వెయ్యి కాళ్ళ మండపంలో ఉన్న పాతాళ లింగేశ్వర స్వామివారిని దర్శించుకున్న తర్వాత వెంటనే మనకి ఒక భారీ నంది దర్శనమిస్తుంది. దీనిని బల్లాల మహారాజు గారు ప్రతిష్ఠ చేయటం జరిగింది. ప్రతి నెలలో వచ్చే త్రయోదశి రోజున ప్రదోష కాలంలో ఈ నందికి అభిషేకం నిర్వహిస్తారు. ఆ రోజు ఈ నందిని చూడటానికి మనకి రెండు కళ్ళు సరిపోవు. ఈ నందిని దర్శించుకున్న అనంతరం మనకి రెండవ ప్రాకారం ఉంటుంది. ఈ ప్రాకారాన్ని బల్లాల ప్రాకారం అంటారు. ఇంకొక విశేషం ఏంటంటే ఈ నంది పక్కనే మనకి సర్వసిద్ధి గణపతి ఆలయం కూడా ఉంటుంది. ఈ అరుణాచల క్షేత్రంలో మనకి ఎనిమిది గణపతులు దర్శనమిస్తారు. ఎనిమిదో గణపతి అనేది చాలా సూక్ష్మ రూపంలో ఉంటుందంట. ఎవ్వరు కూడా ఇప్పటి వరకు ఆ గణపతిని దర్శించలేదు. ఈ గోపురానికి కుడివైపున మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఎడం వైపున కళ్యాణ సుందరేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఇక్కడ వివాహాలు ఎక్కువగా జరుగుతాయి. అంతేకాకుండా విడిపోయే పరిస్థితుల్లో ఉన్న దంపతులు ఈ ఆలయంలోకి వచ్చి పూజ చేసుకుంటే మళ్ళీ వాళ్ళిద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్యం పెరుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
దీనిని దాటుకొని ఆ రాజగోపురం తర్వాత వచ్చే రెండో రాజగోపురాన్ని దాటుకున్న తర్వాత మనకి ఆ రాజగోపురం పక్కన మనకి కాలభైరవ ఆలయం ఉంటుంది. నేను చెప్పాను కదా, ఈ ఆలయంలోకి కెమెరాని తీసుకోవడానికి అనుమతి లేదు. కానీ ఫోన్ను మాత్రం ఈ ఆలయంలోకి నిర్భయంగా తీసుకొని వెళ్ళవచ్చు. కానీ గర్భాలయాన్ని కానీ ఆలయాల్లో ఉన్న విగ్రహ స్వరూపాలను కానీ వీడియో తీయటానికి అనుమతి లేదు. ఈ గోపురం పక్కనే ఒక అద్భుతమైన కాలభైరవ స్వామి మూర్తి ఉంటుంది. ఆ మూర్తి చూడటానికి చాలా ఉగ్ర రూపంలో ఉన్నప్పటికీ చాలా ప్రసన్న వదనంతో ఉంటుంది. ఆ కాలభైరవ స్వామి దర్శించుకొని ఆ స్వామివారి దగ్గర భక్తులు ఎక్కువగా ధ్యానం చేయటం నేను చూశాను. ఆ కాలభైరవ స్వామి పక్కనే మనకి బ్రహ్మతీర్థం ఉంటుంది. ఈ తీర్థం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ తీర్థంలో స్నానం చేయటం కూడా చాలా ప్రత్యేకమైనదంట. కానీ ఇప్పుడు ఈ తీర్థంలోకి జనాన్ని అలౌ చేయటం లేదు. ఈ తీర్థం పక్కనే మనకి ఒక సిద్ధుడి సమాధి కూడా ఉంటుంది. తమిళనాడులో ఉన్న పద్దెనిమిది మంది సిద్ధుల్లో ఒక సిద్ధుడు ఈయన. మూడవ రాజగోపురాన్నే కిలా రాజగోపురం అంటారు. ఈ కిలా రాజగోపురంలో మనకి మోహిని రూపం కనిపిస్తుంది. వచ్చేటప్పుడు మనం ఆ మోహినిని దర్శనం చేసుకుని నమస్కారం చేసుకోవచ్చంట. స్వామివారిని దర్శనం చేసుకుని తిరిగి వచ్చేటప్పుడు మనం ఆ మోహిని వైపుకు చూడకూడదంట. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఎడంవైపు ఒక వకుల వృక్షం ఉంటుంది. ఈ చెట్టు కింద నిలబడి చూస్తే మనకి అరుణాచలంలో ఉన్న అన్ని రాజగోపురాలు కనిపిస్తాయి మనకి. దీనిని దాటిన తర్వాత ఒక శక్తివంతమైన అరుణగిరి మండపం ఉంటుంది. ఈ క్షేత్రంలో శివుడు మూడు రూపాల్లో ఉంటాడంట. ఒకటి గర్భాలయంలోది, రెండవది కొండ రూపంలో, మూడోది దక్షిణామూర్తి స్వరూపంలో ఉంటాడంట. ఈ అరుణగిరి మండపంలోనే ఈ సూక్ష్మ రూపంలో ఉన్న స్వామివారిని దర్శించుకోవడానికి స్టార్ గేట్ ఉందనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ అరుణాచల క్షేత్రాన్ని ఎవరైతే దర్శనం చేసుకుంటారో వాళ్ళందరూ కూడా శివుడి యొక్క పంచభూత లింగాలు దర్శించుకోవాలనే ఉద్దేశంతో ఈ దేవాలయంలోనే పంచభూత లింగాల దేవాలయాలు కూడా ఉన్నాయి. వాటిని కూడా మీరు దర్శనం చేసుకోవచ్చు. ఇంకొక విశేషం ఏంటంటే మన భారతదేశంలోనే ఉన్న అత్యంత శక్తివంతమైన దేవాలయం ఇది. ఈ దేవాలయాన్ని మనం ఐదు వేల రూపాయలతో కూడా వెళ్ళి ఒకరోజు అక్కడ స్టే చేసి దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ దేవాలయంలో ప్రధానంగా మనం చెప్పుకోవాల్సిన మైనస్ పాయింట్లు ఏమంటే ర్యాపిడో ఉంది, బైక్ ర్యాపిడో ఉంది, కానీ ఆటో ర్యాపిడో అనేది లేదు. దానివల్ల ఆటో వాళ్ళు ఎంత ఛార్జ్ అంటే అంత ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ఆటో వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. ఈ దేవాలయానికి చుట్టుపక్కల అన్ని చోట్ల కూడా మన తెలుగు వాళ్ళే ఎక్కువగా కనిపిస్తారు. ఈ దేవాలయంలో మనం మన తెలుగు వాళ్ళు తినే ఆహారం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ దేవాలయానికి ఎదురుగా ఉన్న గల్లీల్లో మన తెలుగు వాళ్ళ హోటల్స్ ఉన్నాయి. సరసమైన ధరలకే మనకి అద్భుతమైన భోజనాన్ని కూడా పెడుతూ ఉంటారు. ఇంకొక విశేషం ఏంటంటే వర్షాభావ పరిస్థితిలో ఈ అరుణాచలానికి వెళ్ళటం అంత మంచిది కాదు. ఇంకొకటి, గిరి ప్రదక్షిణ చేయాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే సాయంత్రం పూట గిరి ప్రదక్షిణ చేయటమే ఉత్తమం. ఎందుకంటే అరుణాచలంలో ఎండ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పగటిపూట గిరి ప్రదక్షిణ చేయటం అసాధ్యమైన పనిగానే చెప్పవచ్చు. పార్వతీదేవి ఎన్నో జన్మలెత్తిన తర్వాత ఈ అరుణాచల క్షేత్రంలోనే ఈ స్వామివారి దర్శనం కలిగిందంట. కాబట్టి ఈ స్వామివారిని దర్శించుకున్న తర్వాత దర్శించుకోవడానికంటే ముందు మన జీవితంలో తప్పనిసరిగా మార్పు వచ్చి తీరుతుందంట. మన భారతదేశంలోనే ఉన్న అత్యంత శక్తివంతమైన శివాలయంగా చాలామంది ప్రవచనకర్తలు మరియు పురాణాల్లో ఈ అరుణాచల క్షేత్రం గురించి ఉంది. ఈ అరుణాచల క్షేత్రంలో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మన పూర్వీకుల యొక్క శిల్పకళా నైపుణ్యానికి అద్భుతమైన శిల్పాలు ఈ అరుణాచల క్షేత్రం రాజగోపురాల్లో మనకు కనిపిస్తాయి. మీరు ఇప్పుడు చూస్తుంది దశావతార రూపాలు ఇవి. ఆ రోజుల్లోనే ఎంతో నైపుణ్యంతో అత్యంత అద్భుతంగా ఈ శిల్పాలను చెక్కారు. ఆ రోజు మన శిల్ప కళాకారుల నైపుణ్యానికి మనం అబ్బురపడక ఉండాల్సిందే. మరీ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ప్రతిరోజు కూడా వేలాది మంది వచ్చి దర్శనం చేసుకున్న ఈ దేవాలయంకి రావటం చాలా సేఫే. దేవాలయం చుట్టుపక్కల కానీ దేవాలయంలో కానీ మనకి ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండవు. ఒక్క ఆటో డ్రైవర్స్ మాత్రమే వాళ్ళు ఎంతైతే అంటే ఒక కిలోమీటర్కి రెండు కిలోమీటర్లకి రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అదొక్కటి మీరు గమనించుకోండి. మన తెలుగు హోటల్స్ ఉన్నాయి, మన తెలుగు పీపుల్స్ మీకు కనిపిస్తారు. మన తెలుగు వాళ్ళు చేయటానికి అనుకూలమైన భోజన వసతులు కూడా ఈ అరుణాచలంలో ఉన్నాయి.